Gongurasenigapappu అబ్బబ్బా, ఇప్పుడు అంటుంటే కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది అనమాట ఈ కర్రీ. పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఈ కర్రీ ఎలా చేయాలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, వీడియో చూసేస్తే మీకే అంత అర్థమైపోద్ది అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఈసారి అయితే gongurasenigapappu ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అయితే మీరు ఈ రెసిపీ చూసే గ్యాప్లో నేను ఒక ముచ్చట చెప్దామని అనుకుంటున్నాను. అదేంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక నేను ఫేస్ చేసిన ఒక హ్యాపీ విషయం, నేను ఫేస్ చేసిన ఒక బాధాకరమైన విషయం చెప్దామని అనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి. హ్యాపీ విషయం ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అందరూ యూట్యూబ్లో నుంచి డబ్బులు వస్తాయట కదా, అందుకే వీడియోలు చేస్తున్నావా అని అంటున్నారనమాట. దానికి సంతోషం. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు కదా, ఈమెకేం పని పాట లేదా, అన్ని వీడియోలు పెడుతుంది, డ్యాన్సులు చేస్తుంది, వంటలు చేస్తుంది, ఈమె ఒకతే చేస్తుందా, ఈమెకు ఒక్కదానికే డ్యాన్స్ వచ్చా అని అనుకుంటారు కదా. అట్లా అనుకోకుండా ఇంట్లో ఖాళీ కూర్చోకుండా ఏదో ఒకటి ట్రై చేస్తుంది, దాంట్లో నుంచి పైసలు వస్తాయట కదా, లక్కుంటే అత్తే ఈమె కూడా అని ఒక పాజిటివ్ వేలా థింక్ చేస్తున్నారు. దానికి హ్యాపీ. వీడియో ఇప్పటికే 1 మినిట్ దాటింది. బాధాకరమైన విషయం ఏందన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.